ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. ఉత్తర ఈశాన్య రాష్ట్రాల అనుసంధానానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మహిళల భాగస్వామ్యంతోనే దేశాభివృద్ధి సాధ్యమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు. ప్రభుత్వ సేవలు, సంక్షేమ పథకాలపై ప్రజల సంతృప్తే లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని జలాశయాల్లో సమృద్ధిగా చేరిన నీటిని సద్వినియోగం చేసుకోవాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. ఆసియా కప్ క్రికెట్ సిరీస్లో భాగంగా ఈరోజు సాయంత్రం భారత్, పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. వార్తల వివరాలు. ఉత్తర ఈశాన్య రాష్ట్రాల అనుసంధానానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. రోడ్డు, రైలు, విమానయాన మార్గాలను అనుసంధానిస్తున్నట్లు చెప్పారు. అస్సోంలోని దరాంగ్ జిల్లా మంగళ్డోయిలో దరాంగ్ వైద్య కళాశాలను, నర్సింగ్ కళాశాలను, జీఎన్ఎం పాఠశాలకు ప్రధానమంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. బ్రహ్మపుత్ర నదిపై నిర్మించిన వంతెనను, గౌహతి రింగ్ రోడ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
अभी कुछ देर पहले इस मंच से करीब साढ़े छह हजार करोड़ रुपए की विकास योजनाओं का शिलान्यास हुआ है। हमारी डबल इंजन सरकार असम को टॉप के कनेक्टेड स्टेट और टॉप के हेल्थ केयर हब के रूप में विकसित कर रही है।
మహిళల భాగస్వామ్యంతోనే దేశాభివృద్ధి సాధ్యమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు. తిరుపతిలో నిర్వహిస్తున్న జాతీయ తొలి మహిళా సాధికారతా సదస్సులో ఆయన మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి రాజ్యాంగం అనేక అవకాశాలను కల్పించిందన్నారు. మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ను అమలు చేసేందుకు చట్టం చేశామని చెప్పారు. ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా నేడు అనేక రంగాల్లో మహిళలు నాయకత్వ స్థానాల్లో ఉన్నారని పేర్కొంటూ,
हमें जो सामाजिक सुधार के लिए, जो आर्थिक समानता के लिए, शिक्षा के लिए, स्वास्थ्य के लिए जो जो भी सामाजिक परिवर्तन किया, उसकी विरासत को हमारे महिला नेतृत्व ने बढ़ाया। और मुझे खुशी है कि भारत में बड़े पदों पर महिलाओं का नेतृत्व हर क्षेत्र में रहा।
మహిళా సాధికారతకు అనేక పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుందని పార్లమెంట్ మహిళా సాధికారత కమిటీ చైర్పర్సన్, పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. బేటీ బచావో బేటీ పడావో, మహిళా సమ్మాన్ నిధి సహా అనేక పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. తిరుపతిలో నిర్వహిస్తున్న జాతీయ తొలి మహిళా సాధికారత సదస్సులో ఆమె మాట్లాడుతూ,
Women-led development has now become the new narrative, the core narrative of India's national strategy. India is investing in women as catalysts of growth through improved access to education, entrepreneurship, health and digital literacy. Flagship schemes such as Beti Bachao Beti Padhao, Stand Up India, Mahila Samman Savings Certificate and Pradhan Mantri Jan Dhan Yojana has created a transformative ecosystem where women are no longer simply beneficiaries but active contributors to the national progress.
ప్రభుత్వ సేవలు, సంక్షేమ పథకాలపై ప్రజల సంతృప్తే లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇందుకు అనుగుణంగా మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పనిచేయాలని ఆయన ఆదేశించారు. ఉండవల్లిలోని క్యాంప్ కార్యాలయంలో మంత్రులు, ఉన్నతాధికారులతో నిన్న ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పౌరసేవలు, సంక్షేమ పథకాలపై ప్రజాస్పందనను విశ్లేషిస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో పది పాయింట్ ఐదు శాతం వృద్ధిరేటు సాధించామన్నారు. వృద్ధిరేటులో వ్యవసాయం, అనుబంధ రంగాలే కీలకంగా ఉన్నాయని చెప్పారు. లక్ష్యాలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్లు, రాష్ట్ర స్థాయిలో విభాగాధిపతులు పనిచేయాల్సి ఉందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కాగా రాజధాని అమరావతిలో ప్రతిపాదించిన ఎన్టీఆర్ స్మృతివనం ప్రాజెక్టును చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలుగు సంస్కృతి సంప్రదాయాలు, భాష, సాహిత్యం, కళలు, ప్రాచీన చరిత్ర తదితర అంశాలకు పెద్దపీట వేస్తూ దీనిని చేపట్టాలని ఆయన అధికారులకు దిశానిర్దేశం చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జలాశయాల్లో సమృద్ధిగా చేరిన నీటిని సద్వినియోగం చేసుకోవాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. అనంతసాగరం మండలంలోని సోమశిలా జలాశయం గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సోమశిల జలాశయంలో ప్రస్తుతం డెబ్బై నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉందన్నారు. ఎగువ ప్రాంతం నుంచి వరద ప్రవాహం కొనసాగుతూ ఉండడంతో ముందు జాగ్రత్తగా పదమూడు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నామన్నారు. పెన్నానది పరివాహక ప్రాంతంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కండలేరు జలాశయాన్ని కూడా పూర్తిస్థాయిలో సామర్థ్యంతో నింపుతామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భారతదేశ అధికార భాషగా కేంద్ర ప్రభుత్వం హిందీని అమలుపరిచిన ఈ రోజును హిందీ భాషా దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. దేవనాగరి లిపిలో ఉన్న హిందీ భాషను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కేంద్ర ప్రభుత్వం అధికార భాషగా గుర్తించి రాజ్యాంగంలో చేర్చడం వల్ల ఏటా ఈ రోజును హిందీ భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు. ప్రపంచవ్యాప్తంగా హిందీ భాష ప్రాముఖ్యాన్ని తెలియచేయడం, హిందీని అంతర్జాతీయ భాషగా ప్రదర్శించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం.
పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో రూపొందించిన అధికార భాషా చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి హిందీ, ఆంగ్ల భాషలు అధికార భాషలుగా కొనసాగుతున్నాయి. భారత స్వాతంత్ర్య పోరాటంలో ప్రజలను ఏకతాటిపై ఉంచడంలో హిందీ భాష ఆ రోజుల్లో ఎంతగానో సహాయపడింది. కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఆర్థిక వెసులుబాటు కల్పించేందుకు అమలు చేస్తున్న భావితరం వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలను మహిళలు స్వాగతిస్తున్నారు. ఈ నిర్ణయం వల్ల నిత్యావసర వస్తువుల ధరలు తగ్గనున్నాయని తెలిపారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తికి చెందిన కవిత జీఎస్టీ సంస్కరణలపై ఆకాశవాణితో మాట్లాడుతూ,
కేంద్ర ప్రభుత్వం ఇటీవల మనం వాడుకునేటువంటి నిత్యావసరాలు, పిల్లలు తినేటువంటి స్నాక్స్ పైన మరియు ముఖ్యంగా చిన్నపిల్లల డైపర్ల మీద కూడా ఒకప్పుడు పద్దెనిమిది శాతం ఉన్నటువంటి జిఎస్టి ఐదు శాతం మార్చింది. దీనివల్ల చాలా వరకు ఈ గృహిణిగా ఆదాయం అని చెప్పాలి. అందుకని నరేంద్ర మోడీకి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆసియా కప్ క్రికెట్ సిరీస్లో భాగంగా ఈరోజు సాయంత్రం భారత్, పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. దుబాయ్లోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగా ఆసియా కప్ సిరీస్లోని గ్రూప్ ఏ విభాగంలో ఆరవ మ్యాచ్ జరగనుంది. అయితే భారత్, పాకిస్తాన్ రెండు జట్లు పూర్తిస్థాయి ఫామ్లో ఉండడంతో ఈ మ్యాచ్ కీలకంగా మారింది. సూపర్ ఫోర్లోకి చేరుకోవాలంటే ఇరు జట్లకు గెలుపు తప్పనిసరి. గ్రూప్ ఏలో భాగంగా తొలి లీగ్ మ్యాచ్లో భారత జట్టు ఆతిథ్య యూఏఈపై, పాకిస్తాన్ జట్టు ఒమన్ జట్టుపై విజయం సాధించాయి. వాతావరణం. పశ్చిమ మధ్య దాని ఆనుకుని ఉన్న వాయవ్య బంగాళాఖాతంలో, ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఈరోజు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు ఈరోజు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో ప్రముఖులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. Lok Sabha speaker Om Birla, Rajya Sabha deputy chairman Harivansh Narayan దర్శించుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉత్తర ఈశాన్య రాష్ట్రాల అనుసంధానానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మహిళల భాగస్వామ్యంతోనే దేశాభివృద్ధి సాధ్యమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు.
ప్రభుత్వ సేవలు, సంక్షేమ పథకాలపై ప్రజల సంతృప్తే లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని జలాశయాల్లో సమృద్ధిగా చేరిన నీటిని సద్వినియోగం చేసుకోవాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. ఆసియా కప్ క్రికెట్ సిరీస్లో భాగంగా ఈరోజు సాయంత్రం భారత్, పాకిస్తాన్ జట్లు తలపడనున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.